Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం ఎంతో రుచికరంగా గోంగూర పప్పు వండుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం గోంగూర పప్పు కోసం పప్పుని ఒక గ్లాస్ పప్పు తీసుకున్నానండి. పప్పు తీసుకుని మనం 2-3 సార్లు శుభ్రంగా కడిగి మనం తీసుకోవాలండి. నేను ఈ విధంగా కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి పప్పు కడిగి ఈ విధంగా అన్నీ ఒకసారి వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. కడిగిన పప్పులో నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి 4 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. అదే పాత్రలో వండేటట్లయితే మనం పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటాలు వేసుకోవచ్చు. ఇదైతే ఒకసారి వేసి పెడతాం కాబట్టి నేను వేసేసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టానండి. స్టవ్ వెలిగించుకుందాం. ఈ విధంగా ఒక 3-4 విజిల్ వచ్చే వరకు నేను విజిల్ వేయించుకుంటాను, ఉడికించుకుంటాను. 4 విజిల్ వచ్చినాయండి. ఈ విధంగా ఎలా ఉందో చూద్దాం. చక్కగా పప్పు అయితే మంచిగా ఉడికిందండి. బాగా మెత్తగా అయితే అయిపోకూడదండి. ఈ విధంగా ఉడికింది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం కారం వేసుకుందాం. స్టవ్ వెలిగించి కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. అంటే గోంగూర పులుపు కాబట్టి మంచిగా కారం వేసుకోవాలి. నేను పప్పులో 4 వేసానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే గోంగూరను కూడా నేను ముందుగా శుభ్రంగా కడిగి కొంచెం వాటర్లో గోంగూర వేసి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉడికించి ఉప్పు వేసి మెదుపుకుని పక్కన పెట్టుకున్న గోంగూర అండి ఇది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం కారం వేసిన తర్వాత ఈ గోంగూరను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చక్కగా ఈ విధంగా మరలా ఉప్పు కారం అంతా ఈ గోంగూరకు పట్టేటట్లు ఒక 5 నిమిషాలు మనం ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉడుకుతుంది కదండి. ఈ విధంగా ఉన్నప్పుడు పక్కనే నేను పోపు పెట్టుకున్నానండి, పాన్ పెట్టుకుని. ఇది ఉడుకుతుండగానే మనం తాలింపుకి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పాన్ పెట్టుకుని సరిపడా తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకుని చిటపట్లాడే వరకు మనం వేయించుకోవాలి. అలాగే వేయించి పొడి చేసిన మెంతుల పొడిని చిటికెడు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఎల్లుల్లిపాయలు చితగొట్టుకుని వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా వేగనివ్వాలి. గోంగూర పప్పు అయితే చాలా రుచిగా చాలా బాగుంటుందండి. గోంగూర అంటేనే మనకు నోట్లో నీళ్లు ఊరుతాయి కదండి. పప్పులో వేస్తే ఇంకెంత కమ్మగా ఉంటుందో కదండి. అయితే ఇంకెందుకండి, ఈ విధంగా మనం తాలింపు అయితే రెడీ అవుతుంది. ఎండుమిరగాయలు, కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఈ విధంగా వేగే వరకు మనం వేయించుకోవాలి. మనము కలర్ కోసం కొద్దిగా పసుపు కూడా తాలింపులో వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి. ఈ విధంగా పసుపు వేసిన తర్వాత కొద్దిగా ఈ విధంగా అటు ఇటు ఈ విధంగా కలుపుకోవాలి. చక్కగా వేగిందండి, చక్కగా వేగింది. ఇది మనం పప్పులో వేసేసుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత ఇక్కడ పక్కన ఉడుకుతున్న పప్పు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని పప్పులో వేసుకోవడమే. చక్కగా ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం వెంటనే మూత పెట్టుకోవాలండి. చక్కగా ఆ ఫ్లేవర్ అంతా మనకు పప్పుకు పడుతుంది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మరలా ఒకసారి మూత తీసి పప్పు తాలింపు గిన్నెలో ఈ విధంగా ఉంది కదండి, ఈ విధంగా వేసుకుంటున్నాను. పప్పు అయితే మంచి రుచిగా పప్పు గోంగూర చక్కగా రెడీ అయిపోయింది. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ పప్పు గోంగూరలోకి మజ్జిగ మిరపకాయలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.